అబ్బా, మేడారంలా సమ్మక్క సారలమ్మ వనజాతర మస్తు సంబరంగా సాగుతుంది. ఇక చూస్తూ చూస్తూ జాతర సుత ఒడుస్తుంది కదా. కానీ గీ జాతరల వ్యాపారులైతే పబ్లిక్ నుంచి డబ్బులు జలగని రక్తం పీల్చినట్లయితే పీలుస్తుండ్రు. అరే కిలో మటను 1500, చికెను 700 అట, చెట్టు నీడ 1000 రూపాయలట, టెంట్ అయితే 2000. అరే ఏం ధరలు ఏం ధరలు, ఓసారి మీరు సుత చూడుర్రి.
హా అచ్చిండ్రా? మేడారం వనజాతరైతే మస్తు సంబరంగా జరుగుతుందుల్లా. వనదేవతల దర్శనానికి భక్తులైతే బగ్గస్తుండ్రు. అయితే గిట్ల జాతర జరుగుతుంటే కొబ్బరికాయల నుంచి కోళ్ళు, మేకల ధరలు, ఇళ్ళ అద్దెల వరకైతే అన్నీ ఆకాశాన్ని అంటుతున్నాయుల్లా. అరే స్థానికులు ఇళ్లల్లో కనీస వసతులు లేకున్నా బగ్గ ధరలతో అద్దెలు వసూలు చేస్తూ భక్తులనైతే దోచుకుంటుండ్రు. ఇక ముచ్చట్ల కోతే తెలంగాణ కుంభమేళ మేడారం జాతర చాలయ్యి రేపటితో ముగుస్తుంది సుత. ఏం తక్కువ 4 రోజుల పాటు జరుగుతున్న ఈ వనదేవతల జాతరకైతే భక్తులు పెద్ద ఎత్తున తరలొచ్చిండ్రు. ఇక రెండు తెలుగు రాష్ట్రాల నుంచే గాక పక్క రాష్ట్రాల నుంచి సుత పెద్ద సంఖ్యలో అయితే భక్తులు తరలివస్తుండ్రు. ఇక మన తెలంగాణ జాతరకు వెళ్లే భక్తుల కోసం తెలంగాణ ఆర్టీసీ 4000 బస్సులు నడుపుతుంది మళ్ళా. ఇక గిప్పుడే వ్యాపారులు భక్తుల నుంచి పైసా వసూలనే కార్యక్రమం పెట్టుకుండ్రుల్లా. మేడారం చుట్టుముంటి ఉన్న ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయుల్లా. కొబ్బరికాయ నుంచి మొదలు పెడితే అమ్మలకు సమర్పించే బంగారం అంటే బెల్లం, కోళ్ళు, మేకల ధరలతో పాటు ఇల్లు, ప్రత్యేక గదుల అద్దెలనైతే భారీగా పెంచి భక్తులనైతే దోచుకుంటుండ్రు. ప్రతి రెండేళ్లకోసారి మేడారం వనజాతరకచ్చే భక్తులైతే మొక్కులు చెల్లించుకుంటుండ్రు. ఇక బంగారం అంటే బెల్లంతో పాటు కోళ్ళు, మేకలను బలులిస్తుంటారు. ఇక ఇదే అదనుగా మేడారం జాతర వద్ద కోళ్ళు, మేకల ధరలనైతే భారీగా పెంచిండ్రు వ్యాపారులు. దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు వెంట తీసుకురాలేక జాతరకు వచ్చాకే అక్కడే కొనుగోలు చేస్తుంటారు. ఇక ఈ క్రమంలో వ్యాపారులు ధరలను రెట్టింపు చేసిండ్రు. మేకపోతు లైవ్ కిలో 420 ఉండగా మేడారంలో మాత్రం 900 నుంచి 1000 రూపాయల వరకు అమ్ముతుర్రు. ఇక మటన్ ధర 1500, బయట 170, 180కి దొరికే కిలో కోడిని జాతర దగ్గర అయితే 300 నుంచి 350 వరకు అమ్ముతుండ్రు. ఇక మొన్నటి వరకు కూడా కిలో 350 నుంచి 400 ఉన్న నాటుకోడిని ఇప్పుడైతే 700 నుంచి 800 వరకు పోయింది. ఇక ఇప్పుడు జాతర చివరి రోజు అవిటితోటి ధరలైతే బగ్గ పెంచిండ్రు.
ఇక అద్దె ఇళ్ళ అద్దెకిస్తే అక్కడ సుత ఇదే దోపిడీ ఉందల్లా. కనీస వసతి సౌకర్యాలు లేకపోయినా అద్దెలు మాత్రం ఆకాశాన్ని అంటుతున్నాయి మరి. ఆఖరికి చెట్ల నీడలో వేసేందుకు కూడా అద్దెలు వసూలు చేస్తుర్రు. పిల్లలు, వృద్ధులతో వచ్చిన భక్తులు ఉండటానికి ఇల్లు వెతుకుతుండటంతో స్థానికులైతే భారీ మొత్తంలో అద్దెలు వసూలు చేస్తుర్రు. ఒక్క ఫ్యాన్ తప్ప మరే ఇతర సౌకర్యాలు లేని గదులకు కూడా రోజుకు 6,000 వరకు వసూలు చేస్తుర్రు. ఇక గదులు దొరకని వారు చెట్ల నీడలో సేద తీరడానికి ప్రయత్నిస్తుండగా తోట యజమానులైతే వాటికి కూడా అద్దెలు వసూలు చేస్తుర్రు. ఇక జాతరకు దగ్గరలో తోటలున్న స్థానికులైతే భక్తులకు చెట్లను అద్దెకిస్తుర్రు. కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేయడానికి ఒక్కో చెట్టుకు 1000 చొప్పున వసూలు చేస్తుర్రు.